Kaleshwaramlo ఏం జరుగుతుంది, మెగా కంపెనీ ఏం చేస్తుంది, ఎలాంటి కమిషన్ల పర్వం నడిచింది అని చెప్పేసి కూడా ఒక ఒక ఇన్వెస్టిగేషన్ స్టోరీ ఇక్కడ మనం చూస్తున్నాం. మనం చూస్తాం. అవునా తెలియదా మర్చిపోయారా? మెగా సంస్థ డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి ఫోటో వేసి ఇక్కడ ఒక వార్త రాయడం జరిగింది. మెగా అవినీతి ముసుగులో అధికారులు, kaleshwaram విచారణలో కమిషన్ సూటి ప్రశ్నలు, అంచనాల పెంపుపై నిలదీస్తున్న పీసీ ఘోష్, నీళ్లు నములుతూ దాటవేస్తూ దాటవేత ధోరణిలో అధికారులు, ఆనాడు మెగా ఆఫీస్లో కమిషన్ల స్కెచ్, పై అధికారులతో అంతా మేనేజ్, గుడ్డిగా ఫాలో అయ్యి ఇప్పుడు తంటాలు పడుతున్న ఇంజనీర్లు, అంచనాల పెంపులో అసలు సూత్రధారులు ఎవరు, కథ స్క్రీన్ ప్లే డైరెక్షన్ ఎలా జరిగింది, నిజంగా కింది స్థాయి అధికారులకు ఏం తెలియదా, అంతా నడిపించింది మెగా ప్రైవేట్ ఇంజనీర్లేనా, అవినీతి అధికారులు ఉద్యోగాన్ని వదిలేందుకు రెడీ అయ్యారా, తరతరాలు తిన్న తరగని సొమ్ము వెనికేశారా? బీఆర్ఎస్ హయాంలో తెలంగాణలో మూడు లక్షల కోట్ల తాగు సాగునీటి ప్రాజెక్ట్స్ కు ప్లానింగ్ జరిగింది. వీటిలో ఎక్కువ ప్రాజెక్టుల కాంట్రాక్టులు మెగా సంస్థకే దక్కాయి. అయితే ప్రభుత్వ ఇంజనీర్లతో కుమ్మక్కై అంచనాల పెంపులో కుట్రలు జరిగాయనేది ప్రధాన ఆరోపణ. దీని స్కెచ్ అంతా మెగా సంస్థలోనే గీశారు. గతంలో ఈఎన్సీగా పనిచేసి తర్వాత మెగా కంపెనీలో చేరిన వెంకటరామారావు ఇందులో కీలక పాత్ర పోషించాడు. ఆనాడు ఏం జరిగింది, డిజైన్లలో మార్పులు ఎలా జరిగాయి, అంచనాల పెంపు వెనుక దాగిన రహస్యాలు ఏంటి, ఇలా అనేక డౌట్స్ తో ప్రభుత్వ ఇంజనీర్లపై ఇప్పుడు ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. పీసీ ఘోష్ కమిషన్ Kaleshwaramlo జరిగిన అవకతవకలపై నిజానిజాలు రాబడుతుంది. కానీ అధికారులు దాటవేత ధోరణిలో ఉండటం అనేక అనుమానాలకు తావిస్తుంది. అంటే ఇంజనీర్లకు తెలియదా అంటే మొత్తం తెలుసు, కానీ ఒక అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో అధికారుల పాత్ర ఏమీ ఉండబోదు అనేది దీన్ని బట్టి స్పష్టంగా తెలుస్తుంది. మొత్తం నడిపించిందంతా మెగా కంపెనీ నడిపించింది అనేది దీని సారాంశంగా తెలుస్తున్నది. అంటే మన ప్రభుత్వ ఇంజనీర్లను కూడా పక్కన పెట్టేసి వాళ్ళకు సంబంధించిన ఇంజనీర్లే డిజైన్ చేశారు. అది ఎవరి డైరెక్షన్ లో నడిచింది అనేది కూడా మనం చూస్తే ఖచ్చితంగా ఇక్కడ ఒక పేరు మెన్షన్ చేయలేదు, కానీ ఆ పేరును మనం ఊటంకించక తప్పదు. అంటే kaleshwaram project మొత్తం కేసీఆర్ కనుసన్నల్లోనే నడిచిందనేది బహిరంగ రహస్యం. ఎందుకంటే ఆయనే పెద్ద ఇంజనీర్ గా కనిపిస్తున్నాడు. అంటే kaleshwaram project లో ఇంజనీర్ ఎవరు అంటే కాళేశ్వరరావు, కాళేశ్వరరావు అంటే కేసీఆర్. నీళ్లు నములుతున్న అధికారులు. kaleshwaram కమిషన్ బహిరంగ విచారణ కొనసాగుతోంది. తాజాగా క్వాలిటీ కంట్రోల్ ఇంజనీర్లు విచారణకు హాజరవ్వగా వారిని ప్రశ్నించింది కమిషన్. మూడు బ్యారేజీలలో క్వాలిటీ కంట్రోల్ పాత్రపై ప్రశ్నల వర్షం కురిపించింది.
బ్యారేజీల సైట్ విజిట్ ఎన్ని రోజులు ఎన్ని రోజులకు ఒకసారి చేసేవారని అధికారులను అడిగింది. రెండు మూడు నెలలకు ఒకసారి అంటూ ఒకరు, అసలు సైట్ విజిట్ చేయలేదని మరొకరు సమాధానం ఇచ్చారు. అన్నారం డిజైన్ సరిగ్గా లేదని, వరకు వరదకు తగ్గట్టుగా డిజైన్ చేయలేదని ఈ వెల్లడించారు. అంతకుముందు తెలంగాణ ఇంజనీరింగ్ రీసెర్చ్ లేబొరేటరీకి చెందిన ఆరుగురు అధికారులను కమిషన్ విచారించింది. మూడు బ్యారేజీల కంటే ముందు మోడల్ స్టడీస్ కండక్ట్ చేశారా లేదా అనే పలు అంశాలపై ప్రశ్నించింది. కానీ జవాబు దాటవేసే ధోరణితో ఉండ ఉండడంతో కమిషన్ మండిపడుతోంది. కుట్ర అంతా మెగా సంస్థలోనే. ప్రభుత్వ ప్రాజెక్ట్ అనగానే గవర్నమెంట్ ఆఫీసులో ముందస్తు పనులు మొదలు పెడతారు. డిజైన్ల డిజైన్ల తయారీ ఇంకా ఇతర పనులకు ప్రిపరేషన్స్ ఉంటాయి. కానీ kaleshwaram పనులు అలా కాదు. కాంట్రాక్ట్ సంస్థ మెగా ఆఫీసులో డిజైన్ల తయారీ జరిగింది. ప్రభుత్వ అధికారులను ప్రలోభపెట్టి భయపెట్టి తమ వైపు తిప్పుకున్నారు. ఉద్యోగాలను సైతం పీకేస్తామని చెప్పి అంతా తమకు అనుకూలంగా మార్చేశారు. దీనిని కరెక్ట్ గా ఎగ్జిక్యూటివ్ చేసింది వెంకట రమణారావు, శ్రీనివాస్ రెడ్డి. వీళ్ళిద్దరూ మెగా కంపెనీలో చాలా కీలకం. తమకున్న పరిచయాలతో ఇంజనీర్లు తమకు అనుకూలంగా పనిచేసేలా ప్లానింగ్ అంతా పక్కగా అమలు పరిచారు. వెంకట రామ రామారావు అనే అతను ఈఎన్సీగా పనిచేసి రిటైర్ అయి మెగా సంస్థలో చేరడం జరిగింది. ఈ చేరిన తర్వాత ఇప్పుడు మొత్తం పనంతా ఈయనే నడిపించిండు. అది కేసీఆర్ డైరెక్షన్ లో అనేది అందరికి తెలిసిన జగమెరిగిన సత్యం. వెంకటరామారావు మామూలుడు కాదు. గతంలో ఈఎన్సీగా పనిచేసిన వెంకటరామారావు రిటైర్ అయిన తర్వాత నవయుగ కంపెనీలో పనిచేశాడు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో ఆ కంపెనీకి మేలు జరిగేలా టెండర్లను తయారు చేయించారనే అపవాదు ఉంది. తర్వాత కొన్నేళ్లకు నవయుగ నుంచి మెగా కంపెనీలో జాయిన్ అయ్యాడు. భారీగా లబ్ధి చేకూర్చేలా అంచనాలు పెంచడంలో ఈయన దిట్ట. ఈయన చీఫ్ ఇంజనీర్ గా ఉన్నప్పుడు పనిచేసిన వారు ఎనభై శాతం మంది తర్వాత ప్రధానమైన పోస్టుల్లో ఉండడంతో వారందరినీ నయాన్నో భయాన్నో గుప్పుట్లో పెట్టుకొని చెప్పింది చేసేలా పని కానిచ్చేశారు. డిజైన్లలో ఇష్టం వచ్చినట్లు మార్పులు చేయించారు. నూనె శ్రీధర్, వెంకటేశ్వర్లు, మురళీధర్ రావు, హరిరామ్, అనిత, శ్రీధర్ దేశ్ పాండే ఇలా చాలా మంది ఈయన చెప్పింది చేసినట్లు ఆరోపణలున్నాయి. అయితే కొందరు కింది స్థాయి ఇంజనీర్లకు ఏం తెలియకుండానే కథంతా నడిపించారని అంటున్నారు. వెంకటరామారావును విచారిస్తే కాంట్రాక్టుల లోగొట్టు అంతా బయటపడుతుంది. ఇది వాస్తవం. ఎందుకంటే వెంకటరామారావే మొత్తం అంతా నడిపించిండు. కేసీఆర్ కు మొత్తం అంచనాలు పెంచడంలో సహకరించాడని చెప్పేసి, ఆ అంచనా వ్యయాన్ని పెంచడంలో సహకరించాడని చెప్పేసి కూడా ఖచ్చితంగా మనం చెప్పొచ్చు. ఎందుకనంటే ఆ అంచనా అసలు ఆ kaleshwaram ప్రాజెక్టే అసలు ఒక ప్రాజెక్ట్ కాదనేది నిజమైన ఇంజనీర్లు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తున్నది. ఆ ప్రాజెక్ట్ లో ఎందుకు రివైజ్డ్ ఎస్టిమేషన్ పెంచారు అని ప్రశ్నల వర్షం ఏదైతే కమిషన్ అడిగిందో దానికి కొంత వెనుకడుగు వేసినట్లుగా తెలుస్తున్నది. మనం అసలు మర్చిపోయినామని చెప్పిన సందర్భం ఉంది కాబట్టి మరి వీళ్ళు ఉద్యోగాలు మరి వదిలేందుకు సిద్ధమయ్యారా అని చెప్పేసి కూడా ఆ ఒక ప్రశ్న లేవనెత్తుతున్న పరిస్థితి అయితే కనిపిస్తున్నది. అయితే ఇప్పటికే దాదాపుగా ఆ అంచనాలు పెంచడమే కాకుండా అనేక అంటే దాదాపుగా ఆ రీడిజైనింగ్ ను చాలా సార్లు పెంచారు. పెంచి అంచనాలను ఏ విధంగా పెంచారు అనేది కూడా ఒక స్పష్టమైన కథనాన్ని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఉద్యోగస్తులు బలి పశువులు అవుతున్నారు అనేది దీన్ని బట్టి మనం స్పష్టంగా మనం చెప్పవచ్చు. అంటే kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించింది ఇప్పటికే ఒక చర్చ అయితే కొనసాగుతున్నది. తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఖచ్చితంగా దీనిపైన విచారణ చేసి కేసీఆర్ ను ఆ తర్వాత అధికారులను కూడా జైల్లో వేస్తారని చెప్పేసి అందరూ భావించిన నేపథ్యం అయితే ఉన్నది. కమిషన్ అయితే ఒక విచారణ అయితే చేపడుతున్నది. మరి చివరకు మరి కమిషన్ ఎటువైపు వెళ్తుంది అనేది కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే ఈ ఇటీవలి కాలంలో ఆ విద్యుత్ సంబంధించిన అంశం మీద చర్చ పక్కదారి పట్టింది, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పక్కదారి పట్టింది. ప్రస్తుతం kaleshwaram project అయితే నడుస్తుంది కాబట్టి మరి ఇది కూడా పక్కదారి పట్టే అవకాశాలు ఉన్నాయా? మరి ఎందుకు ఇవ వీటన్నిటినీ ఇప్పుడు ప్రభుత్వం వదిలేస్తుంది అని చెప్పేసి కూడా, అంటే గత ప్రభుత్వం మొత్తం అప్పల అప్పల కుప్పగా చేసి వెళ్ళారని చెప్పి చెప్తున్నారు తప్ప మరి దానిపైన విచారణ చేసి మరి దాన్ని ఏవైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళని శిక్షించే ప్రయత్నం అయితే చేయట్లేదు. అయితే అధికారంలోకి వచ్చిన మూడు రోజులకే ముఖ్యమంత్రిగా అంటే ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన మూడు రోజులకే రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ఒక మాట స్పష్టం చేయడం జరిగింది. ఖచ్చితంగా రెవెన్యూ రికవరీ యాక్ట్ ను గత పాలకుల మీద రెవెన్యూ రికవరీ యాక్ట్ ను ప్రవేశపెడతాం, ఏదైతే అక్కడ లోటుపాట్లు జరిగాయో దానికి సంబంధించిన ఆ రెవెన్యూ రికవరీ యాక్ట్ ను ప్రయోగించి అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఆ రెవెన్యూ రికవరీ యాక్ట్ ను కూడా రేవంత్ రెడ్డి మర్చిపోయినట్టున్నాడు. మరి అంటే ఏ పాలకుడు అంటే గత పాలకుడైనా ఈ పాలకులైనా అదే మరి అదే తోవలో వెళ్తున్నారనేది మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు చేస్తారు, గతంలో చేసిన తొమ్మిదిన్నర సంవత్సరాలలో కేసీఆర్ చేసిన వాటిలలో ఉండవచ్చు, ఇప్పుడు వీళ్ళు చేస్తున్న వాటిలలో ఉండవచ్చు. కానీ ఏదైనా కమిషన్లు ఏర్పాటు చేయడం వరకే జరుగుతుంది తప్ప మరి ఆ విచారణ ఎంతవరకు కొనసాగుతుంది అనేది కూడా ఇప్పటి వరకు అయితే జనానికి అర్థం కాని పరిస్థితి అయితే కనిపిస్తున్నది.